ఎవ్రీవన్, నేను మీ Premchand icon. సో ఈరోజు వీడియో ఏంటో ఆల్రెడీ తమ్ములేలా చూసి ఉంటారు. ఇది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే చిన్న వయసులో ఎంతో సాధించాలనే ఏజ్లో సో ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయింది. కాబట్టి ఇది చాలా బాధాకరమైన విషయం. సో వాళ్ళ తల్లిదండ్రులు ఎంత ఏడ్చినా కూడా ఆమె తిరిగి రాదు. వాళ్ళ జీవితాంతం ఏడ్చినా కూడా ఆ బాధ తీరనిది వాళ్ళ తల్లిదండ్రులకి. కాబట్టి ఇటువంటి ఆలోచన ఇంకా ఎవరు కూడా తెచ్చుకోవద్దని చెప్పేసి నేను మనసారా కోరుకుంటున్నా.
సెలవులు అయిపోయినాక నిన్న పొద్దున పదకొండున్నరకు తీసుకెళ్ళి హాస్టల్లో జాయిన్ చేసిన. చేసినాక సాయంత్రం సుతా ఫోన్ చేసింది, డాడీ నేను మంచిగానే ఉన్నాను. మళ్ళీ ఇవాళ పొద్దున ఫోన్ చేసి, డాడీ నాకు భయం భయం అవుతుంది, నేనుండా అత్త అని అన్న అన్నది. అన్నాక నేను నేను బయలుదేరి వస్తానురా, మరి వచ్చేదాకా ఉండు, ఆ మేడంకి చెప్పు, నేను వచ్చేదాకా నీతోటే ఉండు అని అన్న. అన్నాక నేను మేము బయటలకే ఉరేసుకున్నది చిన్నతోటి, మాకు తగిన న్యాయం జరగాలి మా బిడ్డకు నాకు, ఇక ముందు ఇలాంటి సంఘటనలు జరగకుండా తగిన చర్యలు తీసుకోవాలి.
ఈ బాధాకరమైన ఘటన ఎక్కడ జరిగిందని చెప్పి చూసుకున్నట్టయితే భీమదేవరపల్లి రంగారావు వంగర గురుకుల హాస్పిటల్లో జరిగింది, హన్మకొండ డిస్టిక్లో జరిగింది. సో ఇలాంటి బాధ, ఇలాంటి దుఃఖమైన సంఘటన ఇంకా ఏ తల్లిదండ్రులకు కూడా రాకూడదని చెప్పేసి మనసారా ఆ భగవంతుని కోరుకుంటున్నా. ఇంకొకటి ఏంటంటే మీకు జీవితంలో ఎలాంటి బాధ వచ్చినా సరే ఫస్ట్ మీ తల్లిదండ్రులకు చెప్పండి. ఎందుకంటే జీవితంలో సమస్యలు అని వస్తూ ఉంటాయి, పోతుంటాయి, కానీ ప్రాణం పోతే మాత్రం తిరిగి రాదు. సో మీ తల్లిదండ్రులు మీరే వాళ్ళ జీవితం అనుకుంటారు. సో మీ తల్లిదండ్రులు పడ్డ కష్టంలో మీరు సగం కూడా పడి ఉండరు. ఇటువంటి ఆలోచనలు ఎవ్వరు కూడా తెచ్చుకోకండి ప్లీజ్, దయచేసి చెప్తున్నా. ఈ ఏజ్లో మన జీవితంలో అసలు వాస్తవానికి చెప్పాలంటే ఈ ఏజ్లో మనం మెంటల్లీ ఫిజికల్గా ఎంతో స్ట్రాంగ్ ఉండాలి. అంటే ఎంతో కష్టపడి సాధించాల్సిన ఏజ్లో ప్లీజ్ దయచేసి ఇట్లా ఆలోచనలు తెచ్చుకోకండి, ఇటువంటి చేయకండి. ఎందుకంటే మీరు ఇట్లా చేసినప్పుడు అనుకోకుండా ఇటువంటి బాధాకరమైన సంఘటన వస్తే మీ తల్లిదండ్రులకు కూడా ఇక మేము బ్రతికేందుకు అని చెప్పేసి వాళ్ళకు కూడా అనిపిస్తుంది. ఇంకొకటి నెక్స్ట్ థింగ్ చూసుకున్నట్టయితే అసలు ఆమెకి ఏం బాధ వచ్చిందో కూడా తెలియదు. కొన్ని కొన్ని స్కూళ్ళల్లో లైక్ గురుకుల హాస్టళ్ళల్లో కూడా కరెక్ట్ ఉండదు. ఒకవేళ టీచర్స్ వల్ల ఏమన్నా ఆమె ఇబ్బంది పడ్డదా, లేకపోతే ఆమె వేరే ఏమన్నా కొన్ని టార్చర్స్ ఎదుర్కొందా తెలియదు. సో ఇంకేం రీజన్స్ ఉందో తెలియదు. కొన్ని కొన్ని హాస్టల్స్లో కూడా కొన్ని టార్చర్స్ ఉంటాయి. ఎందుకంటే విద్యార్థులు వాళ్ళకి ఏంటంటే వాళ్ళు ఏమైనా బాధ వస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ తట్టుకోరు ఆ ఏజ్లో. ఆమె తా సూసైడ్ దాకా ఏంటంటే ఒకవేళ ఆమెకు హాస్టల్లో కూడా ఏమైనా ఇబ్బంది ఉంది కావచ్చు. సో అది కూడా కొన్ని రోజుల తర్వాత తెలుస్తుంది. నేను హాస్టల్స్లో కూడా ఏం చెప్పాలనుకుంటున్నా అంటే కొంతమంది టీచర్స్ కానీ సార్స్ కానీ బాగా ఒత్తిడి కూడా చేయొద్దు. చేసినప్పుడు ఇటువంటి ఆత్మహత్యలు కూడా చాలా అవుతాయి.
ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక విద్యార్థి అంటే ఆడుకుంటూ పాడుకుంటూ వాళ్ళ జీవితంలో ఎదగాల్సిన సమయం, ఎదగాల్సిన ఏజ్ కాబట్టి సో మరీ ఒత్తిడి చేస్తే కూడా వాళ్ళు రిసీవ్ చేసుకోలేరు, వాళ్ళు తట్టుకోలేరు చిన్న ఏజ్ కాబట్టి. ప్రతి గురువు కూడా విద్యార్థులను మరీ ఒత్తిడి కూడా చేయకండి. సో ఇటువంటి ఆత్మహత్యలు ఎక్కువ అవుతాయి. అండ్ అలాగే స్టూడెంట్స్ కూడా ఏం చెప్తా అంటే మీకు ఏ బాధ వచ్చినా సరే ప్రతి దానికి ఒక సొల్యూషన్ ఉంటుంది, కానీ ఇటువంటి ఆలోచనలు తెచ్చుకోకండి ప్లీజ్. ప్రాణం అనేది చాలా విలువైనది, ఒక్కసారి పోతే మళ్ళీ తిరిగి రాదు కాబట్టి మన జీవితం అనేది చాలా విలువైనది. ఎంతో కష్టపడి ఎదగాల్సిన ఏజ్లో ఆమె ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయింది కాబట్టి సో అన్నిటికన్నా బాధాకరమైన విషయం ఏంటంటే ఆమెను కనిపించిన తల్లిదండ్రులకి చాలా బాధాకరంగా ఉంటుంది. ఎందుకంటే ఎన్నో నమ్మకాలు, ఎన్నో హోప్స్ పెట్టుకుంటారు ఈమె పైన. ఇటువంటి సంఘటన ఏ విద్యార్థి కూడా రాకూడదు, ఇటువంటి ఆలోచన ఇంకా ఏ విద్యార్థి కూడా తెచ్చుకోవద్దని చెప్పేసి మనసారా కోరుకుంటున్నా. ఎవరైతే వర్షిణ ఉందో పవిత్రమైన ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పేసి మనసారా కోరుకుంటున్నా. అండ్ అలాగే ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. సో ఇటువంటి ఆలోచన ఇంకెవరు కూడా తెచ్చుకోకండి. సో జీవితంలో సమస్యలు అనేటివి వస్తుంటే పోతుంటే కానీ అసలు ఈమెకు కూడా ఎటువంటి కారణమో తెలియదు. ఒకవేళ మీకు కూడా ఏమైనా కారణం తెలిస్తే నాకు కింద కామెంట్ చేయండి. సో ఓకే, మరి ఈ మళ్ళీ కొత్త వీడియోతో ముందుకు వస్తా. సో ఈమె చనిపోయిన వర్షిని అమ్మాయికి ఆమె పవిత్రమైన ఆత్మశాంతి చేకూరాలని చెప్పేసి మీరు కూడా కోరుకోండి. Thanks for watching.